చాలామందికి ఇది ఉచితంగా వినోదాన్ని పంచే ఒక సాధనంలా అనిపించినా, ఈ వెబ్సైట్ మూలంగా కొన్ని వందల కోట్లు నష్టపోయిన సినిమా నిర్మాతల కష్టం మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇంత పెద్ద పైరసీ సామ్రాజ్యాన్ని నడిపిస్తున్న ఆ ఒక్కడు ఎవరా అని ఇండస్ట్రీ మొత్తం, పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం చాలా ఏళ్లుగా వెతుకుతోంది. ఆ వెతుకులాట ఇప్పుడు ఫలించింది. ఈ ఐబొమ్మ వెబ్సైట్కు అసలు సూత్రధారి, అంటే దీని వెనుక ఉన్న పెద్ద తలకాయ ఇమ్మడి రవి అనే వ్యక్తిని హైదరాబాద్ పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. ఈ వార్త సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఊరటనిచ్చింది. ఇమ్మడి రవి చాలా తెలివైనవాడు, టెక్నాలజీ గురించి బాగా తెలిసినవాడు. అతను చాలా కాలంగా ఇండియాలో ఉండటం లేదు. సుదూరంగా కరేబియన్ దీవులలో ఎక్కడో ఉంటూ ఈ ఐబొమ్మ వెబ్సైట్ మొత్తాన్ని ఒంటి చేత్తో నడిపించేవాడు. అతను అక్కడే ఉండి ఇక్కడ ఇండియాలో రిలీజయ్యే ప్రతి కొత్త సినిమాను, ఓటీటీ కంటెంట్ను పైరసీ చేసేవాడు. దీనివల్ల అతనికి లక్షల్లో, కోట్లలో డబ్బులు వచ్చేవి. ఒక సినిమా తీయాలంటే నిర్మాతలు కోట్లకు కోట్లు ఖర్చు పెడతారు. వందల మంది కార్మికులు రాత్రి పగలు కష్టపడతారు. ఆ సినిమాను థియేటర్లో అమ్మి లేదా ఓటీటీ ప్లాట్ఫామ్లకు అమ్మి ఆ డబ్బులు తిరిగి తెచ్చుకోవాలని చూస్తారు. కానీ ఐబొమ్మలాంటి సైట్లు ఏం చేస్తాయంటే ఆ కష్టాన్ని మొత్తం దొంగిలిస్తాయి. జనం థియేటర్కు రాకుండా, ఓటీటీ సబ్స్క్రిప్షన్ కొనకుండా ఫ్రీగా ఈ సైట్లులో సినిమాలు చూసేవాళ్లు. దీనివల్ల కొన్ని సినిమాలు తీసిన ఖర్చులు కూడా రాక నిర్మాతలు అప్పుల పాలైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ నష్టాన్ని భరించలేక తెలుగు సినిమా ప్రొడ్యూసర్లు అందరూ కలిసి హైదరాబాద్లోని సైబర్ క్రైమ్ పోలీసులకు, సీసీఎస్ డిపార్ట్మెంటుకు కంప్లైంట్ ఇచ్చారు. ఐబొమ్మ వెబ్సైట్ను ఆపాలని, దాని ఓనర్ను పట్టుకుని కఠినంగా శిక్షించాలని వాళ్ళు పోలీసులను కోరారు. నిర్మాతలు కంప్లైంట్ ఇచ్చిన తరువాత పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఐబొమ్మ వెబ్సైట్ను ఇండియాలో ఆపేయడానికి చాలాసార్లు ప్రయత్నించారు. కానీ రవి చాలా తెలివిగా ఒక డొమైన్ పేరును ఆపితే వెంటనే మరో పేరుతో వెబ్సైటు నడిపేవాడు. అతన్ని పట్టుకోవడం పోలీసులకు చాలా కష్టంగా మారింది. ఇదే సమయంలో ఇమ్మడి రవికి పొగరు పెరిగింది. అతను ఏకంగా పోలీసులకే సవాలు విసిరాడు. తన వెబ్సైట్లోనే నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు, దమ్ముంటే నన్ను పట్టుకోండి అంటూ ఒక మెసేజ్ పెట్టాడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక పైరసీ నడిపే వ్యక్తికి ఇంత ధైర్యమా అని ఇండస్ట్రీ వాళ్ళు, ఇంత పొగరా అని పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ సవాల్ పోలీసు డిపార్ట్మెంట్కు పెద్ద పరువు సమస్యగా మారింది. ఎలాగైనా ఇతని ఆట కట్టించాలని వాళ్లు గట్టిగా నిర్ణయించుకున్నారు. ఈ కేసును సీసీఎస్ పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇమ్మడి రవి కదలికల మీద ఒక కన్నేసి ఉంచారు. అతను కరేబియన్ దీవులలో ఉంటున్నాడని, అక్కడి నుండే ఈ దందానంతా నడిపిస్తున్నాడని కనిపెట్టారు. అయితే అతను వేరే దేశంలో ఉన్నప్పుడు మన ఇండియన్ పోలీసులు వెళ్లి అరెస్టు చెయ్యడం చాలా పెద్ద ప్రాసెస్, అంత సులభం కాదు. అందుకే అతను ఇండియాకు తిరిగిరొచ్చే సమయం కోసం ఎదురుచూశారు. ఈ క్రమంలో శుక్రవారం రోజు ఇమ్మడి రవి ఫ్రాన్స్ దేశం నుండి హైదరాబాద్ నగరానికి వచ్చాడని పోలీసులకు చాలా ఖచ్చితమైన సమాచారం అందింది.